దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి నామంలో మీ అందరికి కూడా శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. గడిచినటువంటి దినం ఆంధ్ర రాష్ట్ర ఎలక్షన్లో వచ్చినటువంటి రిజల్ట్ను గురించి ఒక సందేశాన్ని అనేక మందికి ఇవ్వడానికి దేవుడు ప్రేరణ అందించాడు. ఎందుకంటే ఆ ఎలక్షన్ రిజల్ట్ చాలామంది వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళని, చాలామంది వచ్చేటువంటి పార్టీ మీద ఆశ పెట్టుకున్నటువంటి వ్యక్తులకి ఎంతో కొంత ఊరట, ఎంతో కొంత ఆదరణ, ధైర్యాన్ని కలిగిస్తుంది అనే ఉద్దేశంతోనే నేను పెట్టడం జరిగింది తప్ప నేను ఏ పార్టీకి కూడా అతీతమో కాదు, ఏ పార్టీకి కూడా సానుకూలం కాదు. నేను దైవ సేవకుడిగా, దేవుని మనిషిగా, దేవుని మాత్రమే నేను వెంబడించాలి, దేవుని మాత్రమే నేను కనపరచాలి. కానీ మరొకరిని దేన్ని కనపరచాలనేటువంటి ఉద్దేశం నేను కలిగి ఉన్న దేవుడి దృష్టిలో నేను తప్పు చేసిన వ్యక్తిగా మారిపోతాను కనుక నేను ఏ పార్టీకి కూడా సంబంధించిన వ్యక్తిని అయితే కాదు. అయితే చాలామంది పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యారు, చాలామంది సంతోషించారు, చాలామంది నన్ను ఇంత చాలా అద్భుతమైన రీతిలో ప్రోత్సహించారు. Thank you so much brother అని చెప్పి వాళ్ళ యొక్క మెసేజ్ల్లో నాకు నా పట్ల వాళ్ళు కలిగి ఉన్నటువంటి ఆ ప్రోత్సాహాన్ని వ్యక్తపరిచారు. చాలా సంతోషం. అయితే కొంతమంది మాత్రం అన్ని చోట్ల ఉన్నదే కదండి, నెగిటివ్గా రియాక్ట్ అవ్వడం అనేది అన్ని శాఖల్లోనూ, అన్ని ప్రదేశాల్లోనూ, అన్ని చోట్ల కూడా ఉన్నటువంటిదే కనుక నెగిటివ్గా కూడా చాలామంది రియాక్ట్ అవ్వడం అయితే జరిగింది. అయితే నేను ఒక విషయాన్ని చెప్పాలనుకున్నాను. ఎందుకు ఈ రోజున నేను ఈ మెసేజ్ని ఇవ్వాలని ప్రయత్నిస్తున్నానంటే, ఇలాంటి పరిస్థితి మరి ఇంకెవరికి కూడా రాకూడదు అనే ఆలోచన తప్ప మరొకటి ఏం కాదండి. చాలామంది నేను నిన్న వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఏమండి, చాలామంది క్రైస్తవులు, ఒక 70% మంది క్రైస్తవులు జగన్ గారు వస్తే బాగుండని చెప్పి ఎన్నో ఆశలతో ఎదురు చూసినటువంటి వ్యక్తులే. కానీ ఆశలన్నీ కూడా అడి ఆశలుగా ఎప్పుడైతే మారిపోయినాయో చాలామంది విభ్రాంతిలోకి వెళ్ళిపోయారు, చాలా ఆశ్చర్యపడ్డారు. అన్నిటికీ మించి వాళ్ళ హృదయం అంతా కూడా కుమిలిపోయింది కనుక ఆ మనోవేదన నుంచి, ఆ మనో దుఃఖం నుంచి, ఆ విభ్రాంతి నుంచి నేను విడుదలని లేదంటే లేవనెత్తాలి అనే ఉద్దేశంతో కొన్ని ధైర్యపరిచేటువంటి మాటలను అయితే తెలియపరచడం జరిగింది. అయితే దాని వెనకాల ఉన్న ఉద్దేశం నాకు నా దేవుడికి తెలుసండి. ఎందుకు ఈ మాట నేను చెప్తా ఉన్నానంటే, చాలామంది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు కూడా చాలామంది వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు, గుండె బలహీనలు అందరూ కూడా గుండె ఆగిపోయి చచ్చిపోయారు. చాలామంది Suicide కూడా చేసుకొని చచ్చిపోయారు. అలాగే జగన్ గారి యొక్క ఫాలోవర్స్ కూడా, జగన్ గారికి మద్దతు ఇచ్చేటువంటి కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, చాలామంది ఆయనకు అభిమానులు ఉన్నారు. కాబట్టి ఆయన ఓటమిని అంగీకరించలేక, జీర్ణించుకోలేక ఏమైనా అలాంటి అగత్యాలు ఏమైనా జరిగిస్తారేమో అనే భయంతో నేను ముందుగానే ధైర్యపరిచే మాటను తెలియపరిచాను. అలాగే నాకు చాలా ఇష్టమైనటువంటి స్నేహితుడిని నేను ఈ రోజున కోల్పోయానండి. నేను ఉదయం ఉదయం లేవడంతోనే ఆ వార్త ఎప్పుడైతే నా చెవిన పడిందో నేను దుఃఖపడినటువంటి దుఃఖం నా దేవునికి మాత్రమే తెలుసు. నేను ఎంతగా అయితే నలిగిపోయానో, ఎంతగా అయితే ఒక 3-4 మినిట్స్ ఒక రాయిలా అయిపోయాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా నా కళ్ళ ముందు పుట్టినటువంటి వ్యక్తి, నా కళ్ళ ముందు పెరిగినటువంటి వ్యక్తి, అన్నయ్య అన్నయ్య అని చెప్పి నిరంతరము కూడా నన్ను గౌరవిస్తూ ప్రేమిస్తూ అనేక విషయాల్లో సహకరించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇద్దరు పిల్లలు ఉన్నారండి. రీసెంట్గానే పెళ్ళయింది పాపం, రీసెంట్గానే పెళ్ళయింది. ఆ పెళ్ళి ఇద్దరు కుమార్తెలు అనుకుంటాను, ఇద్దరు కుమార్తెలు, చిన్న చిన్న పిల్లలండి బాబు. ఎంతమందికి ఎన్ని సహాయాలు చేశాడో తమ్ముడు నాకు తెలుసు. ఎప్పుడు కనబడినా సరే ఒక అన్యుడు, మళ్ళీ దేవుని ఎరగనటువంటి అన్యుడు. వాళ్ళ కుటుంబంలో కొంతమంది దేవుని ఎరిగిన వాళ్ళు ఉన్నారు, మన పరిచయం కూడా వస్తూ ఉంటారు. ఎక్కడ కనబడినా సరే నేను అన్యుణ్ణి, నువ్వు క్రైస్తవుని అనేటువంటి భేదం కూడా లేకుండా చాలా గౌరవిస్తూ అన్న బాగున్నారా అని చెప్పి ఎప్పుడు మాట్లాడుతూ ఉండేవారు. ఆ కుటుంబానికి మా కుటుంబానికి కూడా చాలా సన్నిహిత సంబంధం అనేది ఉన్నది. అయితే అంత మంచి వ్యక్తి, ఎంతమంది కుటుంబాల్లో ఏ సమస్య వచ్చినా సరే సమస్యను పరిష్కరించేటువంటి వ్యక్తి అండి. చాలా మంచివాడండి, చాలా మంచివాడు. అలాంటిది ఈరోజు ఉదయం ఉరేసుకొని చనిపోయాడండి. ఉదయం 3 o'clock 4 o'clock నాన్నగారండి బయటికి వెళ్ళి టీ తాగేసి వస్తాను, మనసేం బాగాలేదని చెప్పి తండ్రి గారు చెప్పి వెంటనే ఒక ఇంట్లోకి వెళ్ళి ఉరేసుకొని చచ్చిపోయాడు. ఆ ఉరేసుకోవడానికి గల కారణం ఏంటో తెలుసా అండి? ఈ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి అభిమాని ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు చాలామంది అనుకుంటూ ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేసే వాళ్ళందరూ కూడా క్రైస్తవులు, ముస్లింలు, బీసీలు, ఇలాగా మైనారిటీ వర్గాలు మాత్రమే ఆయనకు అభిమానులు, ఆయన కార్యకర్తలు ఉంటారని అనుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారే కాదండి, ఏ ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకైనా సరే అన్ని మతాలకి, అన్ని రిలీజియస్కి, అన్ని రిలీజియన్స్కి సంబంధించిన, అన్ని కులాలకి సంబంధించిన వారి యొక్క మద్దతు ఉంటుంది. వాళ్ళల్లో కూడా అంతమంది కులాలకు సంబంధించిన, అనేక మతాలకు సంబంధించిన వాళ్ళ యొక్క అభిమానాన్ని ఎప్పుడు కూడా చాటుకుంటూ ఉంటారు. ఇది వాస్తవానికి ఎవరు సపోర్ట్ చేయాలి చెప్పండి? ఎవరన్నా సరే దీనికే సపోర్ట్ చేస్తారు Tdp కనుక. అలాగే ఉండదండి రాజకీయాల్లో ఈ కులం ఈ కులానికైనా కొన్ని చోట్ల ఉండొచ్చు, కానీ చాలా వరకు మాత్రం అభిమానాన్ని బట్టి వెళ్ళే వ్యక్తులు. అయితే ఈ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి వీరాభిమాని. అందరూ కూడా కలిసే ఉంటారు. ఈ కుర్రోళ్ళందరూ కూడా మనకు బాగా పరిచయం, అన్నయ్యన్ని వెంబడించేటువంటి వ్యక్తులే కనుక ఈ ఫ్రెండ్స్ అందరిలో అని అదే చెప్పాను నన్ను కూడా, ఫ్రెండ్స్ అందరిలో కూడా అన్ని పార్టీల్లో కూడా ఉన్నారు, అన్ని పార్టీల్లో కూడా అంతమంది ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. కాబట్టి ఈ వ్యక్తి బెట్టింగ్ వేసాడంటండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని చెప్పి 33 లక్షల రూపాయలు బెట్టింగ్ వేశారు. అయితే ఎప్పుడైతే ఫలితం అనేటువంటిది వికటించిందో తట్టుకోలేక ఆ బెట్టింగ్ ఇవ్వవలసినటువంటి వ్యక్తి యొక్క ఒత్తిడా ఏంటో మరి నాకైతే ఇంతకీ నాకు తెలియలేదు, కానీ భరించలేక అంత గొప్ప కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, అంత గొప్ప పేరు ప్రఖ్యాతలకు సంబంధించినటువంటి వ్యక్తి మరి లోకంలో ముఖం చూపించలేక ఏంటో తెలియదు కానీ ఉరేసుకొని చచ్చిపోయాడు. నేను చెప్పదలిచింది ఒకటే, రాజకీయవేత్తలకి మనకి చాలా వ్యత్యాసం ఉందండి. రాజకీయ పార్టీలు ఎప్పుడూ కూడా ఒకే విధంగా ఉండవు, రాజకీయ ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఏలవు. ప్రభుత్వాలు మారిపోతూ ఉంటాయి, రాజకీయ పార్టీలు కిందకు వస్తూ ఉంటారు, పైకి లెగిస్తూ ఉంటారు. ఈరోజు ఉన్నట్టుగా రేపు ఉండరు, రేపు ఉన్నట్టుగా ఎల్లుండి ఉండరు. కాబట్టి రాజకీయాల్ని రాజకీయాలుగా మాత్రమే చూడండి, రాజకీయాల్ని అభిమానంగా మార్చుకునే ప్రయత్నం చేయకూడదని నా యొక్క ఆలోచన, నా యొక్క ఆశ. కాబట్టి రాజకీయ పార్టీల్లో ఉన్నవాళ్ళు రాజకీయ పార్టీలకు సంబంధించిన ఆ సిద్ధాంతాలు ఈరోజు ఉన్నట్టుగా రేపు ఉండొచ్చు, రేపు ఉన్నట్టుగా ఎల్లుండి ఉండకపోవచ్చు. వాళ్ళందరూ బాగానే ఉంటారండి. అన్ని పార్టీల వాళ్ళు చాలా బాగుంటారు. ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు ఏమన్నా దూరం వెళ్ళిపోయి ఇంక ముఖం చూపించలేక ఇంక అయిపోయింది అన్నట్టుగా ఏమన్నా ఉంటారా? వాళ్ళు కూడా ఒక 2-3 రోజుల్లో పుంజుకుంటారు. వాళ్ళు కూడా నిర్భయంగా యథావిధిగానే ముందుకు కొనసాగుతారు. వాళ్ళందరూ బాగుంటారు. కానీ ఈ రాజకీయ పార్టీల్ని లేకపోతే ఇతరుల మత సంస్థలకి ఇలాంటి అభిమానాన్ని, ఇలాంటి వేరే అభిమానాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు నష్టపోతూ ఉన్నారు. కనుక నేను చెప్పదలిచిన విషయం ఏంటంటే, ఎప్పుడూ ఒక మాట గుర్తుపెట్టుకోండి, రాజకీయ పార్టీలు ఎప్పుడూ కూడా ఒకే విధంగా ఉండవు. పార్టీల్లో మార్పు వస్తూ ఉంటుంది, పార్టీలు మారుతూ ఉంటాయి, ఓడలు బండ్లు అవుతూ ఉంటాయి, బండ్లు ఓడలు అవుతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళెవరో కోసం మన జీవితాన్ని పాడు చేసుకోవడం ఏంటండి? మనకి పిల్లలు లేరా? మన కుటుంబాలు లేవా? మనకి జీవితాలు లేవా? మనల్ని ఏమన్నా పోషిస్తున్నారా వాళ్ళు ఏమన్నా? ఒక రాజకీయ పార్టీని లేకపోతే రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడిని గౌరవించి వాళ్ళకి మీ వైపు నుంచి సహకారాన్ని, ప్రోత్సాహాన్ని ఎలక్షన్ టైంలో వ్యక్తపరచడం అనేది తప్పేం కాదు. కానీ ఈ రోజున వాళ్ళు ఏదో ఓడిపోయారని చెప్పి మనం ప్రాణం తీసుకోవాల్సినంత అవసరం ఏముందండి? ఈరోజు మన పిల్లలు ఏమైపోతారు, మన కుటుంబాలు ఏమైపోతాయి, మన జీవితాలు ఏమైపోవాలి? కనుక నేను చెప్పదలిచింది ఒకటే, దయచేసి గమనించండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు కనుక ఒక వారం రోజులు అందరూ కూడా కొంచెం అప్సెట్లో ఉంటారు. ఒక నెల తర్వాత నార్మల్ అయిపోతారు. ఒక 2 months తర్వాత ఆయన కూడా మంచి పరిపాలన ఇచ్చారనుకో, నారా చంద్రబాబు నాయుడు గారు Pawankalyan గారు కలిసి ఈయనకి మించిన రీతిలో ఆ వనరులు, ఆ పథకాలు అన్నీ కూడా ఇవ్వడం అనేది, ఆయన ఇచ్చిన హామీలు అన్నీ కూడా జరిగించుకుంటూ వెళ్ళిపోయాడు అనుకోండి. ఇప్పుడు ఎవరైతే ఏడుస్తున్నారో అదే వ్యక్తులు మళ్ళీ ఈ పార్టీకి మద్దతుదారులుగా మారిపోతారు. కాబట్టి ఎప్పుడూ కూడా మన మనసు నిలకడగా ఉండదు. మనస్సు, హృదయం బహు మోసకరమైంది అన్నాడు దేవుడు. కాబట్టి ఎప్పుడు మనమే ఉండం కదా, వాళ్ళు ఉండరు, మనం ఇప్పుడు ఒక విధంగా ఉండవు. కనుక దయచేసి అలాంటి పరిస్థితులు ఎవరో కూడా తెచ్చిపెట్టుకోకండి. అలాగే చాలామంది యవనస్తులకి, చాలామంది అభిమానులకి నేను చెప్పే విషయం ఏంటంటే, ఒకవేళ మీకు ఏ పార్టీకి సంబంధించిన నాయకుడైనా సరే మీకు ఇష్టమైంది అనుకోండి, ఆ ఇష్టాన్ని మీ వరకు మాత్రమే ఉంచుకోండి. అంతేగాని పబ్లిక్గా మా ఓడిని ఇలా ఓడించేశారు, కావాలని ఓడించేశారు, చాలామంది మోసం చేశారు, మేము అందరం వేసిన ఓట్లన్నీ కూడా ఏమైపోయినాయి, ఈరోజు మోసంతో గెలిచారు, ఈ మాటలన్నీ అనడం అవసరం అంటారా? ఈ మాటలన్నీ అనడం అవసరం అంటారా? మనం ఎందుకు చేతులారా ఒక వ్యక్తికి శత్రువు అయిపోవడం అవ్వవలసిన అవసరం ఏముందండి? దేవుడు తెలుసు కదా, ఏం జరిగిందో మీకే అర్థమైనప్పుడు దేవుడు కనబడదా? అసలు ఈ ఎన్నికల యొక్క ఫలితాలు ఏ విధంగా జరిగినాయి, అసలు జరిగినటువంటి వాస్తవ సత్యాలు ఏంటనేది దేవుడు తెలియదు అనుకుంటున్నారా? మరి దేవుడికి అన్నీ తెలిసినప్పుడు మరి మీరెందుకు లోకంలో అందరికీ కూడా శత్రువులు అయిపోతున్నారు? దయచేసి నేను చెప్పదలిచింది ఒకటే, కొన్ని రోజులు ఉంటే అందరూ మామూలు అయిపోతారు, అందరూ నార్మల్ అయిపోతారు, ఎవరి జీవితాల్లో వాళ్ళు కొనసాగుతారు. కాబట్టి ఈ రోజు ఉన్నట్టుగా ఈ రోజు ఉండిపోతాం అని అనుకోకండి. ఒకప్పుడు 2019 ఎలక్షన్లో ఎవరో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రావడం ఇష్టం లేదు, ఈయన ఇలా ఇలా ఇంత ఆశ్చర్యంగా నెగ్గేశాడని చెప్పి బాధపడ్డారు. ఈ రోజునేమో ఈయన వచ్చినందుకు ఇప్పుడు బాధపడుతున్నారు. ఎప్పుడూ కూడా కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు నిలకడగా ఉండరండి. రేపు రోజున ఆయన కూడా అలవాటు చేస్తాడు, మంచి మంచి పథకాలు ఇచ్చినప్పుడు ఇప్పుడు మద్దతుదారులుగా ఉన్న వాళ్ళే శత్రులుగా మారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రాజకీయ పార్టీలు ఎప్పుడూ కూడా ఒక విధంగా ఉండవు. దయచేసి నేను చెప్పదలిచింది ఒకటే, తప్పుగా మాత్రం అర్థం చేసుకోకండి. అందరూ బాగుంటారు, అందరూ హ్యాపీగా వాళ్ళ జీవితాలు వాళ్ళ కుటుంబాలతో గడుపుతారు. వాళ్ళ గురించి మీ జీవితాల్ని మీ కుటుంబాల్ని పాడు చేసుకోకండి. బెట్టింగ్లు అనేవి అస్సలు కూడా మంచిది కాదని నా యొక్క అభిప్రాయం అండి. అస్సలు కూడా మంచిది కాదు. ఈ వ్యక్తిగత కక్షలుగా మారిపోకముందు, ఈ వ్యక్తిగత శత్రుభావం ఇతరుల దగ్గర కలగకముందే అయిపోయింది, ఇది అయిపోయింది, వదిలేండి, ఇంకా వదిలేయండి అంతే. ఇక దేని గురించి కూడా ఇంకా ప్రస్తావించకండి. చూద్దాం పరిపాలన చూద్దాం. పొద్దున్న ఒక ఏరియాకి సంబంధించిన చాలామంది రావడం జరిగింది, చూస్తామండి మేము. మరి హామీలు ఇచ్చారు కదా ప్రభుత్వం వస్తా, అది చేస్తాం ఇది చేస్తామని. ఒకవేళ హామీలు అయ్యి అన్నీ కూడా అమలు చేయకపోతే మేం చేసేది కూడా చేసి చూపిస్తాం అన్నట్టుగా వాళ్ళు మాట్లాడడం జరిగింది. కాబట్టి మరి వాళ్ళు మాట ఇచ్చారు కనుక ఆ మాటల్లో ఆ హామీలన్నీ కూడా జరగాలని, ఎవరు పరిపాలించినా సరే ప్రజల యొక్క క్షేమం, ప్రజల యొక్క మేలు కోరేటువంటి ప్రభుత్వాలు ఎవరున్నా సరే మనకి వచ్చే నష్టం ఏం లేదు కదా. మనకు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినా క్రైస్తవ్యానికి వచ్చే నష్టం లేదు, జగన్ గారు వచ్చినా నష్టం లేదు, లేదంటే కళ్యాణ్ గారు వచ్చినా నష్టం లేదు. క్రైస్తవ్యానికి వ్యతిరేకులు ఎవరైనా ఉన్నారంటే Modi ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ మూలంగా నడిపించబడేటువంటి ప్రభుత్వం కనుక వాళ్ళు వస్తే క్రైస్తవ్యానికి ప్రమాదం ఉంది అనేటువంటి ఆలోచన సరైందే. వీళ్ళు ఆ పార్టీకి సంపూర్ణ మద్దతు కలిగా ఇచ్చే వ్యక్తులు అయితే కాదు కనుక ఏమో నేను చెప్పదలిచింది ఏంటంటే ఈ రెండు రాష్ట్రాలు కూడా పూర్తి బీజేపీ చేతిలోకి వెళ్లకుండానే దేవుడు కాపాడాడని చెప్పి నేను నమ్ముతున్నాను. అలాగే చాలామంది అంటున్నారు, లేదండి ఇంకా Modi తో చేతులు కలిపిన తర్వాత ఇంకా వాళ్ళు ఏం చెప్తే అదే చేయాలండి నారా చంద్రబాబు నాయుడు గారైనా కళ్యాణ్ గారైనా చెప్పి. ఏమండి, ఇన్ని సంవత్సరాల నుంచి ఒక పార్టీని బలోపేతం చేసి కాచి కాపాడుకుంటూ రేపు రోజున ఒక 5 సంవత్సరాల తర్వాత ఈ పార్టీని నారా చంద్రబాబు నాయుడు గారు తన కుమారుడైనటువంటి లోకేష్ గారికి అప్పచెప్పాలి. ఎంత కష్టపడేటువంటి పార్టీని కుమారుడికి అప్పచెప్పాలి. రేపు కుమారుడి యొక్క భవిష్యత్తును కోరుతా ఉంటాడు ఆ తండ్రి, ఏ తండ్రి అయినా సరే. అలాంటిది ప్రజల దృష్టిలో ఒక చెడ్డ అభిప్రాయం తెచ్చిపెట్టేసుకుని, లేకపోతే ఒక మతానికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క దృష్టిలో చెడ్డవాళ్ళు అయిపోయి పాడు చేసుకుని, ఇప్పటివరకు పడినటువంటి కష్టం అంతా కూడా పాడు చేసుకుని కుమారుడి యొక్క భవిష్యత్తు పాడు చేసుకోవడానికి ఏ తండ్రి కూడా ఇష్టపడ్డు. కాబట్టి చాలా జాగ్రత్తగానే పరిపాలిస్తారని నేను నమ్ముతున్నాను. కానీ పై ప్రభుత్వం ఏ విధమైనటువంటి ఒత్తిళ్ళు తెస్తాయి అనేది మనకు తెలియదు. అంటే ఈ రాష్ట్రాన్ని కావాలని చెప్పి ఉద్దేశించి ఫోకస్ చేసి చేయడానికి ఏమి లేదు. మొత్తం సెంట్రల్ వైడ్ అంతా కూడా ఏమన్నా అక్కడ పద్ధతిలో రూల్స్ అయినా పాస్ చేస్తే తప్పదు. ఎందుకంటే ఇండియా వైజ్ రూల్ పాస్ అయిందంటే ప్రతి రాష్ట్రాన్ని కూడా అది మనం స్వీకరించవలసిన అవసరం ఉంది. కానీ ప్రత్యేకంగా రాష్ట్రాల మీద ఒత్తిడి ఉంటుందేమో అని నేనైతే అనుకోవట్లేదు. ఒకవేళ ఉన్నా సరే దీనివల్ల మనం కంగారు పడవలసింది ఏమీ లేదు. ఎందుకంటే అంత్యదినాల్లో నా నామం నిమిత్తం మీరు దూషించబడతారని దేవుడి వాక్యం సెలవిస్తూ ఉంది. ఆఖరి దినాల్లో శ్రమలు అనేటువంటివి క్రైస్తవులు ఎదుర్కోవలసిన అవసరం ఉంది అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ లేఖన నెరవేర్పులన్నీ కూడా జరగాలంటే ఖచ్చితంగా క్రైస్తవ్యానికి వ్యతిరేకమైనటువంటి వ్యక్తులు రావడం అనేది జరగాలి. కనుక ఇది ఏది జరిగినా సరే దేవుడి యొక్క చిత్తం జరిగింది అనేటువంటి ఆలోచనలోనే ఉండాలి తప్ప వాళ్ళు ఓడిపోయారండి వీళ్ళు గెలిచేశారండి అనేటువంటి అభిప్రాయం ఆలోచన నుంచి బయటికి రావడం అనేది ఎంతైనా మంచిదే. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక పార్టీని ఇష్టపడడం తప్పు లేదు, ఒక నాయకుడిని గౌరవించడం తప్పు లేదు, అభిమానించడం తప్పు లేదు. కానీ వాళ్ళ కోసం మనం ప్రాణాలు పోగొట్టుకోవలసినంత అవసరం అయితే లేదు. పార్టీలు వస్తూ ఉంటాయి, ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాబట్టి మన జీవితాలు పాడు చేసుకోకండి, శత్రువులు అవ్వకండి, ఎవరికి కూడా శత్రువులు కాకండి. మనకు పిల్లలు ఉన్నారు, మన వెనకాల కుటుంబీకులు ఉన్నారు, వాళ్ళకి అన్యాయం చేయకండి. ఒకవేళ చనిపోతే ఆ గవర్నమెంట్ నుంచి 1 లక్ష, 2 లక్షలు, 10 లక్షలు పాడేస్తారు తప్ప కోల్పోయినటువంటి వ్యక్తిని మళ్ళీ మనకి తెచ్చివ్వలేరు కదా. కాబట్టి వాళ్ళెవరో కోసం మనం కొట్టుకొని చావడం ఎందుకండి? వాళ్ళెవరో నెగ్గితేనో వాళ్ళెవరో ఓడిపోతేనో వాళ్ళ కోసం మనం ఎందుకు ఇలాగా చేయడం అంటారండి? ఓటేద్దాం, నచ్చినోడికి ఓటేయండి అంతే తప్ప ఇలాంటి పరిస్థితుల్లో ఎవరో కూడా ఉండకూడదని నా యొక్క ఆలోచన. ఒకవేళ మీ పరిసర ప్రాంతాల్లో కూడా, మీ సమీప బంధువుల్లో కూడా ఎవరైనా సరే ఇలాంటి అనుభవాల్లో ఉంటే విభ్రాంతిలోకి వెళ్ళిపోయి తట్టుకోలేనటువంటి బాధని, మానసికమైనటువంటి ఒత్తిడిని అనుభవించేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే, లేకపోతే ఇలా బెట్టింగ్లు వేసి కూడా నష్టపోయినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే, మనోదుఖానికి మనోవిచారానికి లోనైపోయి ఎందుకు వచ్చిన బతుకు, చాలా అనుకున్నాం, వస్తే అది చేస్తాడు ఇది చేస్తాడని, అది అవుతుంది ఇది అవుతుందని అనుకున్నాం, కోల్పోయాడు కదా అని చెప్పి ఒకవేళ బాగా భయంకరమైన నిరుత్సాహంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా మీకు సమీపంగా ఉన్నటువంటి వ్యక్తుల్లో మీరు గమనించగలిగితే ఎట్టి పరిస్థితులు కూడా వదిలిపెట్టకండి, వాళ్ళని ధైర్యపరచండి. ఇదే మాట చెప్పండి, ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి, వాళ్ళందరి కోసం మనం పాడైపోవడం ఏంటి, మన జీవితంలో పాడు చేసుకోవడం ఏంటి అనేటువంటి మాటని తెలియపరిచి బలపరచండి, బలపరచండి. ఖచ్చితంగా బలపరచవలసిన అవసరత ప్రతి క్రైస్తవునికి కూడా ఉంది. ఆదరణకి కర్త అయి ఉన్న దేవుడు అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఆదరణ కర్త అయినటువంటి దేవుని యొక్క బిడ్డలో అనేక మందికి ఆదరణకరమైన రీతిలో ఉండాలి కదా. ఖచ్చితంగా అనేక మందిని బలపరిచేటువంటి రీతిలోనే మనం కూడా ఉండాలి. కనుక దయచేసి ఎవరన్నా ఇలాంటి నిరుత్సాహపు లోయల్లో ఈ ఎలక్షన్ రిజల్ట్ని బట్టి ఎవరన్నా మునిగిపోతే ఖచ్చితంగా వాళ్ళని బలపరచండి, ధైర్యపరచండి, అనేక మందికి దీవెనకరమైన రీతిలో ఉండండి. అలాగే ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా ఒక విషయంలో అడిగారు, ఎందుకు ఇలా ఓడిపోవడం అనేది జరిగింది అనేది. అది మన చేతుల్లో ఏముందండి బాబు, ఒకళ్ళు నియమించేవాడు అయినా నియమించిన వాడిని మళ్ళీ పక్క తప్పించేసి కొత్తగా నియమించేటువంటి వాడిని కూడా దేవుడని వాక్యం సెలవిస్తా ఉంది కనుక మనం అడగడానికి, మనం అనుకోవడానికి కూడా సరిపోం. దేవుడి దృష్టిలో మనం అనుకున్నట్టుగా క్రైస్తవులుగా ఉన్న వాళ్ళే క్రైస్తవ వ్యతిరేకమైన వ్యక్తులుగా ఒకవేళ దేవుని దృష్టిలో కనబడ్డారేమో ఒకసారి ఆలోచన చేయడం కూడా మంచిది. కనుక ప్రార్థింతాం, ఏ నాయకుడు వచ్చినా ఏ అధికారి వచ్చినా ప్రజలకి సంపూర్ణమైనటువంటి మేలు క్షేమాన్ని కోరేటువంటి నాయకులు అధికారులు రావాలని మనం అందరం కూడా ప్రార్థిద్దాం, అంతే తప్ప ఎక్కువగా దీని గురించి అయితే ఆలోచించవలసిన అవసరం లేదు. వీళ్ళెవరూ కూడా మన శత్రువులు కాదు. క్రైస్తవ్యాన్ని కొంచెం శత్రుభావాన్ని కలిగజేసేటువంటి కనబడే వ్యక్తి ఎవరైనా ఉంటే పై గవర్నమెంట్కి సంబంధించిన ఆయన కాబట్టి ఆయన ఇక్కడికి రావడానికను ఇంకో జరగడానికి టైం పడుతుంది. కాబట్టి వీటన్నింటినీ కూడా ఎదుర్కోవలసిన అవసరతలో కూడా మనం ఉన్నాం కనుక ఇవన్నీ కూడా టెస్టులు మాత్రమే. దేవుడు మనం బలపరచడానికి ఈ విధంగా ఇలాంటి పరిస్థితులన్నీ తెచ్చి పెడతా ఉన్నాడు కనుక రెండు ప్రత్యేకమైన ప్రాముఖ్యమైనటువంటి ఆ ఎపిసోడ్లు కూడా ఈ ఎలక్షన్ మీద ఇవ్వడానికి ఇష్టపడతా ఉన్నాను కనుక, అంటే ఇప్పుడు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయి, ఇప్పుడు ఏమైతే ఏం తీసుకోరంటే నాకు తెలిసి 2025 నుంచి మాత్రం పైన ఆయన తీసుకునేటువంటి ఆ నిర్ణయాలు వచ్చే చట్టాలు మాత్రం మామూలుగా అయితే ఉండవు. దాని గురించి అయితే నాకున్న సమాచారాన్ని తెలియపరుస్తాను. ఆల్రెడీ పాస్టర్ల గురించి కూడా నాకు వీడియో చేయడం జరిగింది. ఇలాంటి ఏమన్నా రిజిస్ట్రేషన్లు, ఆ చర్చ్ లైసెన్స్లు ఏమైనా ఉంటే అర్జెంటుగా చేయించేసుకోండి అని కూడా ఒక వీడియో కూడా చేయడం జరిగింది. అది కూడా నేను ఆ వీడియో ఎండింగ్లో పెట్టడానికి ప్రయత్నిస్తాను. దాన్ని కూడా వీక్షించడానికి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మనం ఉన్నది మాత్రం అంత్యదినాల్లో నుండి, అందులో ఏ విధమైన సందేహం కూడా లేదు. ఒక మాట మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, మన దేశాన్ని మన దేవుడు చాలా ప్రేమిస్తున్నాడు. ఎంత ప్రేమించకపోతే తన ప్రియాతి ప్రియమైనటువంటి శిష్యుడైన తోమాని ఈ దేశానికే పంపిస్తాడు? ఆలోచన చేయండి. కాబట్టి ఖచ్చితంగా దేవుడు ఒక మంచి ఉద్దేశం దేశ ప్రజల పట్ల కలిగి ఉన్నాడు కనుక ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా రక్షణలోకి నడిపించబడాలనేది దేవుడి యొక్క ఉద్దేశం కనుక మనం అందరం కూడా ప్రార్థిందాం, ప్రార్థిందాం, ప్రార్థిందాం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా సరే వాటిలో విడిచిపెట్టే దేవుడు కాదు, కానీ వాటి నుంచి తప్పించేటువంటి మార్గాన్ని కూడా ఇచ్చేటువంటి దేవుడు కనుక ధైర్యంతో, కృపా సమాధానాలతో మనం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేద్దాం. అనేక మందికి షేర్ చేయండి. నిరుత్సాహ లోయలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా ధైర్యపరచండి, ఆదరించండి. God bless you. God bless you all. Amen, amen, amen.